ప్రజాస్వామ్యంలో ఒకరిని గెలిపించాలన్నా ఒకరిని ఓడించాలన్నా దేశంలో రైతు ఓటరే కీలకమని bjp కిషన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి అన్నారు. యాదాద్రి జిల్లా కేంద్రంలో bjp కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన bjp భువనగిరి పార్లమెంట్ కిసాన్ మోర్చా రైతుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. రైతులు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో bjp కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి వల్దాస్ రాజు, కాలభైరవ bjp జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంఎం శివకుమార్ పాల్గొన్నారు.
కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకు అందుతున్నటువంటి విషయం, అదేవిధంగా పత్తి కొనుగోలు కేంద్రాలు ఇవన్నీ కూడా మనం రైతులకు మన ఎప్పటికీ మనం ఈ విషయాలన్నీ మనము ఇంటింటికి తిరిగి రైతులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా. రైతులకు ఇదివరకు ఏమి హామీలు ఇచ్చారో, హామీలు ఏ విధంగా ఉన్నాయో ఇవన్నీ విషయాలు మనము గడప గడపకు పోయి చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే గోదావరి జలాలు కానీ, కృష్ణా జలాలు కానీ, మూసీ నుంచి మన పంట పొలాలకు రావాల్సినవి కానీ, ఇబ్రహీంపట్నం చెరువు నింపే విషయంలో ఇవన్నీ మనము ప్రజల దృష్టికి తీసుకుపోయి ఆ సభ్యులు గెలిచినట్టయితే ఇవన్నిటికీ ఒక సరైన పరిష్కారం దొరుకుతుందని చెప్పి మనం రైతుల కోసం మనం అంతా కష్టపడినట్టయితే మనము మన పార్లమెంట్లో మాట్లాడేసి ఉన్నది కాబట్టి ఈ సమయం ఇచ్చినటువంటి మన
భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎన్ఎం శివకుమార్.
జై రైతన్న, జై రైతన్న, జై రైతన్న. భువనగిరి పార్లమెంట్
మన పెద్దన్న డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర కిసాన్
యాదవ్ గారు, ఈ యొక్క yadadri bhongir మిత్రుడు పక్కీరు రాజేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి కిసాన్ మోర్చా రాష్ట్ర, జిల్లా, అలాగే భారతీయ జనతా పార్టీ yadadri bhongir జిల్లా పదాధికారులకు, వివిధ గ్రామాల నుండి
కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు పక్కీర్ రాజేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సమ్మేళనకు ముఖ్య అతిథి అధ్యక్ష వహిస్తున్న మరి పడమటి జయన్ బరాబర్ కర్రగాల్చి వాత పెట్టినా పెట్టలేదా? పెట్టినా? బీఆర్ఎస్ బొందలు CONGRES అంటేనే
మాట్లాడతారు. ఈ మధ్యన సర్వే కూడా ఇస్తారు, bjp ఓడిపోతుంది సర్వే. ఎందుకంటే నిత్యం వస్తువుల ధరలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి bjp ఓడిపోతారు. ఇదేనా చెప్పింది? చాలా మంది మధ్య పేపర్లు వస్తుంది కూడా. నేను ఒకటి అడుగుతాం, అందరికీ తెలుసు రైతులకు పెద్ద నాయకులు రైతులు చాలా మంది ఉన్నారు. అన్న కూడా రంగాన కూడా కలిసి వాళ్ళ ఊరికి కూడా పోయినా. వడ్ల ధర bjp రాకముందు ఎంఎస్పి అంటే 1300 రూపాయలు కదా. అప్పుడు వడ్ల బియ్యం ధర ఎంత ఉండే? 30 రూపాయలు, 32 రూపాయలు, అంశాల బియ్యం ధర 34 రూపాయలు ఉండే. ఈ రోజు వడ్ల ధర 2200 రూపాయలు. మరి బియ్యం ధర ఎంత ఉండాలి? సగానికి ఎక్కువ పెరిగింది కదా. మరి బియ్యం ధర ఎంత ఉండాలి? 50 రూపాయలు ఉండాలా కదా? 50 రూపాయలు అయినాయి అనుకో, అదే ధర పెరిగింది, ధర పెరిగింది, బియ్యం ధర పెరిగింది, నిత్యావసర ధర పెరిగినాయి, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అంటారు. ఇదే ఈ కమ్యూనిస్ట్ వాళ్ళే, కమ్యూనిస్ట్ వాళ్ళ భాష. కమ్యూనిస్ట్ వాళ్ళు రైతులకు సహకారం చేస్తారు కదా, రైతులు ద్రోహులు రకంగా చెప్పాలంటే. CONGRES వాళ్ళు కూడా అట్లే అట్లే వాళ్ళ భాష పట్టుకున్నారు కమ్యూనిస్ట్ వాళ్ళు. CONGRES వాళ్ళు రైతులు ద్రోహులే. వడ్ల ధర పెరగాలంట, బియ్యం ధర తగ్గాలంట. ఎవరైనా కొడుకులు దుడ్డోలు ఉండాలి కానీ మేము దుమ్మిల కింద దుమ్మిలో ఉండాలన్నట్టుగా ఈ భాష మాట్లాడుతుందంటే కమ్యూనిస్ట్ వాళ్ళ భాష ఇది తప్పు అని మనం చెప్తూ బియ్యం ధర పెంచుతున్నాం, వడ్ల ధర పెంచుతున్నాం, జొన్నల ధర పెరిగింది, పత్తి ధర పెరిగింది, వేరుశనగ ధర పెరిగింది, అన్ని ధరలు పెరిగినాయి కదా. మరి పప్పు ధర కూడా పెరగాలి కదా, నూనె ధర కూడా పెరగాలి కదా. పెరిగితే అయ్యో నువ్వు పేపర్ అది ఏం కొనేటట్లేదు, ఏంటంటే అట్లా ధరలు పెరిగినాయి రాస్తారు. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఈరోజు నేను హైదరాబాద్లో ఉంటా, నేను కూడా కూరగాయలు కొనడానికి పోతా, బియ్యం కొనడానికి కూడా పోతా. నేను చిన్న లెక్క అడుగుతాను, మీ అందరు వ్యవసాయదారులే. ఒక మనిషి పొద్దున లేస్తే కూలి 500 రూపాయలు, 600 రూపాయలు కూలి ఉంటుంది కదా. ఒక మనిషి ఎన్ని కిలోల టమాటాలు వేస్తాడు పొద్దున సాయంత్రం దాకా? ఒకటే మనిషి ఎన్ని అవుతారన్నా? ఎన్ని కిలోల టమాటాలు?
చెయ్యలేరు. మళ్ళీ ఏమంటాడు, ఆగస్టు 15 కంట ఈ లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసి నేను ఆగస్టు 15 తర్వాత, అరే బిడ్డ పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతాయి, ఇక స్థానిక ఎలక్షన్లు అయిపోతాయి, అప్పుడు నువ్వు చేస్తావా? నిన్ను నమ్మేది ఎవరు నాయన? ఇక ఇదే ఉమ్మడి ఈ జిల్లాకి ఇద్దరు బ్రదర్స్, ఇక పొట్టానికి ఇటు పక్కోడు ఇటు పక్కోడు, జోగడు బాగడు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళు వచ్చి కొన్ని ఏమంటున్నారు, ఇద్దరు అన్నదమ్ములు, అరే మొన్నదాకానేమో ఈ పొట్టోడు ఈ పైసలు ఇచ్చి కొనుక్కొచ్చుకున్నా అని చెప్పినా చెప్పలేదా? మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుంది, మళ్ళీ ఆ సంగతి కోరి మా ముద్రా సోదరులు ఆ తేనె జోపుకొని వచ్చిస్తే ఆ తేనె పెట్టుకొని ఇద్దరు రకాలు పెట్టుకొని ఆహ్వానిస్తారు. మరి బ్రదర్స్ ఇద్దరికి కూడా, రాజగోపాల్ రెడ్డి బ్రదర్స్ కూడా ఈ భువనగిరి పార్లమెంట్ నుంచి తరిమి కొట్టడానికి మా రైతాంగాలందరూ కూడా సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధమా? మరి అందరి చేతులు చెప్పి మేమంతా సిద్ధం, బూర నర్సయ్య గౌడికి దండు కలుద్దామని చెప్పేసి రామదండులక గ్రామాలలో పనిచేస్తామని చెప్పేసి ఒక్కసారి అందరూ కూడా చేతులు చెప్పి అందరూ కూడా రైతులు అందరూ కూడా చెప్పాలి, జై బూర నర్సయ్య.